శుభోదయం. Hi children, good morning children. అందరూ గట్టిగా చెప్పాలమ్మా. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య, ఆట పాటల విద్య. ఆ పిల్లలు, ఈ రోజు మనం ఒక కథ నేర్చుకుందామా? కథ కథ నేర్చుకుందామా? ఓకేనా? Are you ready? Are you ready? Very good. పిల్లలు, ఈరోజు మనము కథ కథ చెప్పుకోబోతున్నాం. కథని ఇంగ్లీష్లో ఏమంటాం పిల్లలు? స్టోరీ. ఏం పిల్లలు ఏమంటాము? ఇప్పుడు మనము వినాలి. కథ చెప్పక మునుపు కొన్ని క్వశ్చన్లు అడుగుతాను పిల్లలు మీకు. నానా, మీకు ఇంట్లో ఏమేమి జంతువులు ఉన్నాయి? శశాంక్, మీ ఇంటి దగ్గర ఏమేమి జంతువులు ఉన్నాయి? నువ్వు చెప్పు నాయన అశ్విన్తో, ఏమేమి జంతువులు ఉన్నాయి మీ ఇంటి దగ్గర? చెప్పు బంగారు. ఆ కోడి, పక్షి. ఆ నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉన్నాయి అశ్విన్? జింక మీ ఇంటి దగ్గర ఉందా? ఇంకా కుక్కలు లేవా? ఆ చెప్పాలి గట్టిగా. కుక్కలు ఉన్నాయా లేవా నాన్న? ఆ పిల్లులు ఉన్నాయా? ఆవులు ఉన్నాయా? ఉన్నాయి లేదా నాన్న? ఉన్నాయి లేదు చెప్పు బంగారు. అవును, ఇప్పుడు మనము అవును కుక్కల్ని కుక్కలు ఏడ పడుకుంటాయి నాన్న? ఆ స్వీట్ కుక్కలు ఏడ పడుకుంటాయి? ఏడ పడుకుంటాయి నాన్న కుక్కలు? ఆ స్వీట్ రోడ్లనా? ఒకవేళ మీరు సాక్కుంటే ఆ కుక్కలు మీరు రాత్రుల్లో మీ ఇంటి దగ్గర కట్టేస్తారా? చలి లేకుండా రూమ్లో వేస్తారా? షెడ్ ఉందా కుక్కలకి? పిల్లలు పిల్లలు ఎక్కడుంటాయి? పిల్లలు ఎక్కడుంటాయి? పిల్లలు ఎక్కడ వచ్చేది? అని వస్తుందా లేదా పిల్లి? కుక్క ఎట్లా వచ్చేది? కుక్క భౌ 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 అరుస్తుందా లేదా కుక్క? ఆ ఆవులు ఆవులు ఎట్లా వస్తాయి? అబ్బే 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 అరుస్తాయి లేదా ఆవులు? ఆ ఓకే. ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఆవులకి ఒళ్ళు బాగాలేకపోయినా, కుక్కలకి ఒళ్ళు బాగాలేకపోయినా, ఒక గాయం తగిలినా, పిల్లికి గాయం తగిలినా, ఎవరు డాక్టర్ వచ్చారా? వెటర్నరీ డాక్టర్ వచ్చినాడా? వచ్చి ఒకవేళ ఆవుకి దెబ్బ తగిలింటే ఆవుకి కట్టు కట్టి సూదేస్తారు కదా. పాపం కుక్కకి దెబ్బ తగిలింటే కుక్కకు కూడా సూదేస్తారా లేదా? పాపం పిల్లికి ఎవరైనా రాయేసేసి రక్తం పారుతూ ఉంటే మనం ఫోన్ చేస్తే వెటర్నరీ డాక్టర్ వచ్చి ఆ మందు ఇదంతా తుడిచేసి రక్తము దానికి మందు పెట్టి కట్టుకట్టి పాపం పిల్లికి సూది వేసిపోతారు. మనుషుల్లాగానే జంతువులు కూడా మనము భద్రంగా చూసుకోవాలి. మనం మనకి ఏదైనా తగిలితే మనం ఎట్లా చూసుకుంటాం? హాస్పిటల్కి పోతామా పోమా? పోతాం కదా నాన్న, పోతామా? మనం హాస్పిటల్ పోయినాం ఎప్పుడైనా?
మనకు జ్వరం వస్తే ఉండు బంగారు, మనకు జ్వరం వస్తే అమ్మా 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 మనం జ్వరమ్మా, అమ్మా నా వల్ల కాలేదమ్మా, నాకు తలకాయ నొప్పి మా, మా నాకు జలుబు మా, నాకు దగ్గుమా, అమ్మా నన్ను హాస్పిటల్ తోడుకోబోమా అంటావా లేదా? అమ్మోళ్ళు హాస్పిటల్ తోడుకోపోతారా తోడుకోబోరా? అమ్మా అట్లా జంతువులు కూడా పాపం, మన జంతువులు దెబ్బలు తగిలితే పసి మనం ఎత్తుకొని పోయి డాక్టర్ నమ్మని మనం దాన్ని చూపించాలి. జంతు ప్రదర్శించాలి. చూసారా మీరు జూ పార్క్? చూసారా? ఎక్కడున్నాయి నాన్న జూ పార్క్ లో? ఎక్కడున్నాయి బంగారు? అమ్మా అమ్మా నేను పోయినాను మొన్న హైదరాబాద్ లో ఉన్నాయి జూ పార్కులు, బెంగళూరుకు పోయినాను అక్కడ జూ పార్కులు ఉన్నాయి, చెన్నైలో ఉన్నాయి, పెద్ద పెద్ద మహానగరాల్లో ఉన్నాయి జూ పార్కుల్లో. రకరకాల జంతువులు ఉంటాయి పిల్లలు, కుక్కలు ఉంటాయి, ఏమి నానా గుర్రాలు ఉంటాయి, గాడులు ఉంటాయి, పందులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి. అమ్మా కోతులు చూసారా మీరు? చూడండి ఈ కోతి చూడండి, కోతి. హలో, బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా మీరు అందరూ? బాగున్నారా? బాగున్నారా మీరు? ఎలా ఉన్నారు? అషిత్ ఎలా ఉన్నావు? ఎందుకు కూర్చున్నావు అషిత్? బాగా కూర్చో, బాగా కూర్చో. Good morning Ashith, good morning. మాట్లాడకూడదు అషిత్, మాట్లాడకూడదు. ఆ ఈ కోతులు చెట్లలో ఉంటాయి, మన ఇంటి పైన ఉంటాయి కోతులు, జూ పార్కుల్లో ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు ఇవన్నీ కూడా రాబిట్. ఇది ఏమిది? కుందేలు. కుందేలు కూడా ఉంటాయి జూ పార్కుల్లో. మా ఇదేమిది? ఎలుగుబంటి. ఏమిది చూడన్నా? ఎలుగుబంటి రకరకాలుగా ఉంటాయి, నల్లగా ఉంటుంది, బ్రౌన్ కలర్ లో ఉంటుంది. ఈ కలర్ లో ఉంటుంది ఎలుగుబంటి? అవునా? నేనైతే చూడలేదు నాన్న, నాకు కనిపించింది నల్లవే. ఇది పప్పు. ఓకే, ఇదేమిది పిల్లలు? ఇదేమిది? జిరాఫీ. ఏమిది జిరాఫీ? చారలు చారలుగా దీని గొంతు పొడుగ్గా ఉంటుంది. ఇది మాన్లో అంత దూరంలో ఉంటే దాని గొంతుతో ఇట్లా ఈడ్చుకొని తినేస్తుంది చెట్లంతా. ఇది ఎప్పుడైనా చూసారా మీరు జూ పార్కుల్లో? ఓకేనా? ఇప్పుడు ఈ యొక్క జిరాఫీకి మాట్లాడుకుంటున్నానా బంగారు? దీనికి నాలుగు కాళ్ళు ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. ఒక తోక ఉందా లేదా దీనికి జిరాఫీకి? అమ్మా దీనికి రెండు చెవులు ఉన్నాయి, రెండు చెవులు, రెండు కళ్ళు ఉన్నాయి దీనికి. ఇక్కడ చూడండి, రెండు కళ్ళు ఉన్నాయా? ఒక ముక్కు ఉందా లేదా దీనికి? జిరాఫీకి ఉందా లేదా? ఆ ఇప్పుడు ఈ చూడండి ఎలుగుబంటు, డియర్ అంటారు దీన్ని, ఏమంటారు? ఆ చూడు నాలుగు కాళ్ళు ఉంటాయి దీనికి, రెండు చెవులు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి, ఒక ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, దానికి గోర్లు ఉంటాయి కదా. ఏడా ముందర మనం ఎప్పుడన్నా కనిపిస్తే జూ పార్క్ లో దూరంగా ఉండాలి. అది మనల్ని అలాగా ఇట్లా పట్టుకునేస్తుంది గట్టిగా, అశ్వి అని ఇట్లా పట్టుకునేసి గోరుతో బాగా రక్కేస్తుంది, గొంతు ఇట్లా పట్టుకునేస్తుంది, తల ఇట్లా పట్టుకునేస్తుంది, ముక్కు ఇట్లా కొరికేస్తుంది, గొంతు పట్టు కొరికేస్తుంది అని కొరికేస్తుంది. అది ఎవరు?
దాని క్రూరమైన జంతువు, దాని దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఓకేనా? ఇంకా ఈ ర్యాబిట్ ఇది చెడు ఏమిది? కుందేలు. ఆ ఇది దీనికి నాలుగు ఉంటాయి. ఇది చాలా ఫాస్ట్ గా వెళ్తుంది. రెండు చెవులు, రెండు కళ్ళు, ఒక ముక్కు ఉంటుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు పిల్లలు సైలెంట్ గా ఉండాలి. నేను ఇప్పుడు ఈ జంతువుల గురించి చెప్పాను కదా, చెప్పానా లేదా? ఆ చెప్పాను కదా. ఈడే ఉంటుంది. వెరీ గుడ్ పిల్లలు. ఆ ఈడే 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 ఉంటుంది. ఈడే ఈడే ఎవరికి వద్దున్నాను కొంచెం చూడండి, నేను చెప్తాను ఇక్కడ. థీమ్ అంటే పెంపుడు మరియు అడవి జంతువులు. థీమ్ అంటే పెంపుడు మరియు ఆ కథ పేరు పార్కులో మింటు జిమ్మీ. కథ పేరు పార్కులో గడి చెప్పు మింటు. ఆ ఇప్పుడు చూడండి, నేను గట్టిగా చదవబోతున్నాను పిల్లలు, వినాలి వినాలి. చూడండి, ఒకరోజు ఉదయం వర్షం పడుతున్నప్పుడు మింటు అనే కోతి మరియు జిమ్మీ అనే కుక్క పార్క్ లో కూర్చొని ఉన్నాయి. రెండు చాలా భయం భయంగా ఆ ఏడుస్తూ ఉన్నాయి. అప్పుడు జిమ్మీ మింటూని ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పుడు మింటు, నేను అడవిలో నివసిస్తాను, నేను దారి తప్పి ఇంత పెద్ద నగరంలోకి వచ్చాను, తిరిగి అడవిలోకి వెళ్ళడానికి దారి తెలియడం లేదు, నాకు చాలా భయంగా ఉంది, నేను మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోవాలి, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి చెప్పిందంటే ఎవరు పిల్లలు? మింటు. ఎవరినైనా ఎవరు చెప్పు. ఆ తర్వాత జిమ్మీ అంటే ఎవరు? కుక్క. మనం కుక్కల్ని జిమ్మీ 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 అని పిలుస్తామా లేదా? ఆ కోతికి కోతికి మింటూ అనే ఒక పేరు, ఓకేనా? తిరిగి అడవిలోకి వెళ్ళడానికి దారి తెలియడం లేదు, చాలా భయంగా ఉంది, నేను అడవిలోకి వెళ్ళాలి అని మింటు అంటే ఎవరు పిల్లలు? కోతి. జిమ్మీకి చెప్పిందనమాట. అప్పుడు జిమ్మీ మింటూతో, నీకు జరిగిన విధంగానే నాకు జరిగింది, నేను ఒక పెంపుడు జంతువుని, రాధిక వాళ్ళ ఇంటిలో ఉంటాను, నేను కూడా దారి తప్పి ఇటు వచ్చాను, నా ఇంటిని ఆహారాన్ని నేను చాలా మిస్ అవుతున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమి నా ఆరోగ్యం బాగలేనప్పుడు రాధిక నన్ను పశువుల ఆసుపత్రికి తీసుకెళ్లేది, నన్ను చాలా జాగ్రత్తగా. ఎవరు వస్తారు నాన్న? ఎవరు?
జాగ్రత్తగా చూసుకునేది, నాకు స్నానం చేయించేది. పార్కులో రాధికతో కలిసి బంతి ఆట ఆడుకునేదాన్ని. ప్రతిరోజు పార్కులో నడిచేదాన్ని. రాధిక నా వెనకే నడిచేది. నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది. నాకు అంటే చాలా ప్రేమ అని చెప్పింది. చూడండి, ఎటు చూడండి, కథ చూడండి నానా, ఎటు చూడండి నానా. అశ్విత్ బాబు కూర్చో. చూడండి, మింటు అంటే ఎవరు పిల్లలు? కోతి. ఆ జిమ్మి అంటే కుక్క. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ఏం తెలుసా? పార్కులో మింటు జిమ్మి. అర్థమైందా? ఆ కనిపిస్తుందా విజ్ఞాన్? ఆ చూడండి, ఆ మింటు అంటే కోతి, జిమ్మి అంటే కుక్క. అట్లే కూర్చో, చేసి కూర్చో. చూడు జీవ. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇదే పెట్టినాను. అవి వద్దు, ఇది చూడు. ఆ ఇప్పుడు చేతులు కట్టుకోవాలి అందరూ, నిశ్శబ్దంగా ఉంటారు లేదా కథ పూర్తి అయిపోతుంది. తర్వాత పిల్లలు ఒకరోజు తెలుసు కదా మీకు నానా, ఎవరు మాట్లాడుకోండి మాట్లాడుకోండి. తిరుక్కో. జిమ్మి అంటే ఎవరు నాన్న? కుక్క. ఆ తర్వాత చూడండి, మింటు అంటే ఎవరు? ఒక కోతి. నేను చూపిస్తాను చూడండి. ఒక మింటు అనే చూడండి, ఇలాగే మింటు అనే ఒక కోతి అడవిలో అడవిలో చెట్లు, పుట్టెలు, పాములు, పెద్ద చెట్లు, గుట్టలు, గుబురుగా మాండ్లు ఉంటాయి లేదా అడవిలో? అడవిలో మనుషులు ఎవరు ఎక్కువ పోరు. అడవిలో జంతువులు, పక్షులు, రామచిలకలు, కోతులు, ఎలుగుబంట్లు, పులులు, బాగా బంగారు అన్నీ ఉంటాయి లేదా నాన్న? శ్రీ విద్య ఉంటాయి లేదా? ఉంటాయి లేదా నాన్న? అప్పుడు అడవిలో చూడండి నాన్న, అడవిలో నుంచి మింటూని ఒక కోతి మెల్లిగా వస్తా ఉందంట. వస్తా ఉంటే అది దారి తప్పైపోయింది. దారి తప్పిపోయి మెల్లిగా పాపము ఒక పార్కులోకి వచ్చింది. పార్కులో ఏమేమి ఉంటాయి పిల్లలు? ఏమేమి ఉంటాయి నీకు? ఏమేమి ఉంటాయి నాన్న పార్కులో? జంతువులు, పక్షులు అన్నీ ఉంటాయి లేదా? అక్కడ ఒక జిమ్మి కుక్క కూర్చొని ఉన్నిందంట. ఇది మింటు వచ్చి ఏడ్చిందంట. ఇక్కడ వచ్చి ఎవరు ఎందుకు పాపము కుక్క కూడా ఏడుస్తానంట. ఎవరు ఎవరినన్నా? జిమ్మి. అప్పుడు మింటు వచ్చి సౌండ్ చేయకూడదు బంగారు, సౌండ్ చేయకూడదు. మింటూని వచ్చి ఏడ్చింది కదా, ఎందుకు ఏడుస్తున్నావు అని జిమ్మి అడిగిందంట. అడిగిందంట. అడిగిందా లేదా?
అప్పుడు ఏమని చెప్పింది? నేను అడవిలో బాగా ఎగురుతూ ఆడుతా ఉన్నాను, నేను దారి తప్పి ఇక్కడికి వచ్చాను ఈ పార్కులోకి, నాకు దారి తెలియడం లేదు అడవిలోకి వెళ్ళడానికి, నన్ను ఎవరు తీసుకుని వెళ్తారు? అడవిలో అయితే నాకు బాగుంది, నేను ఎగిరి దుంకడానికి ఈ పార్కులోకి వచ్చానంటే పాపము ఎవరు జిమ్మి ఉన్న జిమ్మి కూడా అవునా నువ్వు అందుకే నా ఏడుస్తా ఉండేది, నేను కూడా ఏడుస్తానని. ఎందుకునంటే నేను రమ్య అనే వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని, నేను నాకు జ్వరం వస్తే రమ్య వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోయి నాకు సూది చేయించినారు అని ఎవరు చెప్పింది? జిమ్మి. Very good. ఎవరినన్నా చెప్పింది. నాకు రోజు చూడండి, రోజు స్నానం చేపిస్తా ఉన్నారు, నాకు నాకు బాగా సోపేసి బాగా స్నానం చేపిస్తా ఉన్నారు, నాకు నన్ను ఎండలో తీసుకుని ఎండలో బాగా నిలబెట్టి బాగా ఎండ తక్కువ నా ఇదంతా తనకి ఇది ఉంటుంది కదా, బొచ్చు బొచ్చుగా తెలుసు కదా, ఆ వెంట్రుకలు ఉంటాయి లేదా, ఎండబెట్టి నన్ను బాగా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఏమి ఒక రోజు ఏమి పార్కు ఉందండి, పార్కు తోడుకొని వచ్చినారు. ఎవరు? రాధిక వాళ్ళు. ఆ పార్క్ తోడుకొని వచ్చి నన్ను ఇక్కడ బంతి ఆట ఆడుతా ఉన్నాం, తెలుసు కదా బంతి ఆట అంటే. బంతి ఆట ఆడుతా ఉంటే తప్పిపోయి ఏమే వెళ్ళిపోయినారు. నేను బంతి కోసం పోయినప్పుడు నా నేను దారి తప్పి ఆ పక్కట్లో వచ్చేసినాను. వీళ్ళు నన్ను ఎత్తికి ఎత్తికి రమ్య వాళ్ళు వెళ్ళిపోయినారు. నన్ను నేను ఎప్పుడు రమ్య వాళ్ళ ఇంటికి చేరేది, నన్ను ఎవరు తీసుకుపోతారు అని జిమ్మి ఏడుస్తా ఉందంట. పాపము మింటు వచ్చి అడవిలో తప్పైపోయినానని కోత చేడిస్తే కుక్క కూడా ఏడుస్తా ఉందంట. జిమ్మి నన్ను ఎవరు తోడుకుపోతారు రమ్య వాళ్ళ ఇంటికి అని ఏడుస్తా ఉందంట. పాపం ఇంకేం చేసేది? అందుకని పిల్లలు ఎప్పుడైనా జంతువులు వేరే దీని నుంచి వచ్చేసినప్పుడు మనం ఏం చేయాలి? ఆప్యాయంగా కుక్కల్ని మనం తీసుకో, కుక్కలు కట్ చేస్తాయి, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? చిన్న నష్టితో చూడండి, నేను కూడా నా అడవిని చాలా మిస్ అవుతున్నాను. నేను ఇతర కోతులతో కలిసి ఆడుకు ఆడుకుంటూ వేరే జంతువుల వెంట పడేవాళ్ళం. ఒక చెట్టు నుండి ఇంకో చెట్టు పైకి దూకేవాళ్ళం. ఆపిలు మరియు అరటి పండ్లు కోసుకుని తినేవాళ్ళం. చెట్టు మీద ఉండే నా ఇంటిని నేను చాలా మిస్ అవుతున్నాను. అడవిని, అడవిలో ఉండే ఇతర స్నేహితులైన మోనో, జిరాఫీని, లక్ష్మి, ఏనుగుని చాలా మిస్ అవుతున్నాను అని మింటూ చెప్పిందంట. ఏమని చెప్పింది చూడండి, అడవిలో అడవిని నేను చాలా మిస్ అవుతున్నాను. నాకు అడవిలో ఒక ఇల్లుంది, ఇట్లా అట్లా నేను కొమ్మరి పైన ఎగిరేదాన్ని, మానల మీద జంపింగ్ చేసేదాన్ని, బాగా ఆపిల్ పండ్లు కోసి తినేదాన్ని, బాగా అరటి పండ్లు బాగా తినేదాన్ని. నాకు స్నేహితులు ఉన్నారు. దో ఈ జిరాఫీ ఎవరు, లక్ష్మిని ఏనుగు, ఏమి వాళ్ళు ఉండేవారు. బాగా ఆడుకుంటా ఉన్నాను వాళ్ళతో. ఏమి ఆడుకుంటా ఉంటే ఏమి ఇప్పుడు ఇటుకు వచ్చేసినాక ఇక్కడికి వచ్చేసినాక నాకు ఎవరు తోడలేరు, కాబట్టి నేను అడవిలోకి వెళ్ళిపోతే నేను వాళ్ళతో కలిసి ఆడుకుంటాను, ఓకేనా అని ఏడ్చిందంట. అప్పుడు పాపము ఎవరు లక్ష్మీదేవిగా ఏనుగుండేదంట. ఎవరికి? మింటూకి, కోతికి. ఆ జిరాఫీనే ఒక ఫ్రెండ్ ఉందంట. అడవిలో ఏం తింటారు పిల్లలు? కోతి ఏం తింటారు? మింటూ ఏమేమి కాయలు తింటారండి? వెరీ గుడ్, అబ్బాయి చెప్పారు. అరటి పండ్లు, యాపిల్ పండ్లు, ఆరెంజ్ పండ్లు దండిగా అడవిలో ఉన్నాయంట, భలే కోసుకొని తినేదంట. ఓకేనా? అలా కొన్ని గంటలు వానలో కూర్చున్న తర్వాత రాధిక అటుగా రావడం చూసి జిమ్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాధికను కౌగులించుకుంది. అప్పుడు జిమ్మి రాధికకి మింటూ గురించి అంతా వివరించింది. అప్పుడు రాధిక అటవీ శాఖ వారికి ఫోన్ చేసి మింటూని రక్షించి అడవిలోకి పంపింది. జిమ్మి రాధికతో కలిసి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళింది. అట్లా బాధపడుకుంటా ఉన్నారంట. అప్పుడే లక్ష్మి చూడండి, దో లక్ష్మి పార్క్ లో మెల్లిగా ఇట్లా ఇట్లా చూసుకుని, ఎందుకంటే పాపము జిమ్మి దారిపోయింది కదా, జిమ్మి కూడా పార్క్ లో దారిపోయింది కదా, అందుకో లక్ష్మి ఇట్లా ఇట్లా తిప్పుకుంటా ఏడన్నా మా మా జిమ్మి కనిపిస్తుందేమో అని ఇట్లా ఇట్లా పార్క్ లో చూసుకుంటా వస్తా ఉందంట. అప్పుడు అక్కడ మింటు, జిమ్మి అనేవాళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఉన్నారా లేదా? ఆ ఉంటే అప్పుడు అయి ఈ చూడండి జిమ్మి పరిగెత్తి పోయి అయి మా లక్ష్మి వచ్చేసింది, మా లక్ష్మి వచ్చేసింది అని ఇట్లా దబ్బుకునిందంట. ఎవరిని? అయి మా లక్ష్మికి వచ్చేసింది, మా లక్ష్మికి వచ్చేసింది, మా లక్ష్మికి వచ్చేసింది అని భలే దబ్బుకునిందంట. ఎవరు? ఆ జిమ్మి దబ్బుకొని, ఆ నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు కదా నువ్వు, ఆ నేను ఏడుస్తూ కూర్చున్నాను ఈ పార్కులో, నాకేమీ దిక్కు తెలియడం లేదు, నన్ను ఎప్పుడు వదిలేసి వెళ్ళొద్దు అని ఏడ్చిందంట. అప్పుడు పాపము మింటు అంటే ఎవరు? కోతి. కోతి గురించి అంతా ఏమి ఈ జిమ్మి చెప్పిందంట. చూడు మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, పాపం మింటు అడవిలో నుంచి తప్పిపోయి వచ్చింది, వచ్చి పాపం మీరు కూర్చొని ఏడుస్తాంది, ఎట్లయినా మనం అడవిలోకి పంపించేయాలని చెప్పిందంట. ఎవరు? రాధికాకి, లక్ష్మి కాదు నాన్న, రాధికాకి. ఆ చెప్పే లోపల ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేసినారు. ఫైర్ ఇంజిన్ కాదు నాన్న, ఫారెస్ట్ ఆఫీసర్ ఫోన్ చేసినారంట. చూడండి ఎట్లా చేసినారు వాళ్ళు ఫోను, ఇట్లా నెంబర్లు అన్ని ఫోన్ చేసి హలో ఫారెస్ట్ ఆఫీసరేనా సార్? అవును సార్, ఇక్కడ పార్క్లో సార్ మన మిట్టునే ఒక కోతి అడవిలో నుంచి వచ్చి తప్పైపోయింది సార్, ఇక్కడ ఉంది సార్, మీరు వచ్చి భద్రంగా తీసుకుని వెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్ అని రాధిక ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే వెంటనే ఫారెస్ట్ అధికారులు వచ్చి ఈ యొక్క మింటూని తీసుకొని అడవిలోకి వెళ్ళిపోయినారంట. ఏమి జిమ్మీ రాధికతో కలిసి, ఎవరు జిమ్మీ రాధికతో కలిసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయిందంట. ఓకేనా పిల్లలు, ఈ కథ నచ్చిందా మీకు? బాగుందా ఈ కథ? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి.